సంక్రాంతి పండుగ వచ్చింది అంటే చాలు రాష్ట్రాలలో సొంత ఊళ్లకు ప్రయాణమయ్యే వారి సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. వీరి అవసరాన్ని ఆసరాగా చేసుకుని ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు ముక్కుపిండి మరీ టికెట్ ధరలు వసూలు చేస్తున్నారు. దీనిపై అనేక ఫిర్యాదులు అందడంతో రంగంలోకి దిగిన రవాణా శాఖ అధికారులు ప్రైవేట్ ట్రావెల్స్ పై కొరడా ఝుళిపించారు. విశాఖ జిల్లా అగనంపూడి టోల్ ప్లాజా వద్ద గాజువాక ప్రాంతీయ రవాణా శాఖ అధికారులు మెరుపుదాడులు నిర్వహించారు. రవాణా శాఖ ఇన్స్పెక్టర్లు సత్యం నాయుడు, సృజనాల ఆధ్వర్యంలో ముమ్మర తనిఖీలు చేపట్టారు. దూర ప్రాంతాల నుండి విశాఖలోకి ప్రవేశించే బస్సులను ఆపి తనిఖీలు నిర్వహించారు. ప్రయాణికుల వద్ద నుండి అధిక ఛార్జీలు వసూలు చేస్తున్న రెండు ప్రైవేట్ బస్సులు, అధిక లోడ్ కలిగిన మరో ఐదు బస్సులపైన ప్రయాణికుల వివరాలు చెప్పే చార్ట్లే లేని బస్సులపైన కేసులు నమోదు చేశామని తెలిపారు. మరో వారం రోజుల పాటు ఈ దాడులు కొనసాగుతున్నాయని వెల్లడించారు.
విశాఖపట్నం గారి ఆదేశాల మేరకు పండగ సందర్భంగా కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సెస్ అన్నీ కూడా ఇక్కడ విజయ విజయవాడ, హైదరాబాద్ నుంచి లేకపోతే వేరే వేరే ఊర్ల నుంచి వచ్చే బస్సులు మన వైజాగ్ మీదుగా వెళ్తూ ఉంటాయి కాబట్టి, శ్రీకాకుళం, విజయనగరం అలాంటి ఆ ఊర్లకు వెళ్తూ ఉంటాయి కాబట్టి వాటికి ఎక్స్ట్రా ఫేర్స్ అవి ఏమైనా కలెక్ట్ చేస్తున్నారా లేదా వాటి మీద చెకింగ్ నిర్వహించమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. సో దాన్ని బట్టి దానికోసం మేము ఇక్కడ గాజువాక టీం ఇక్కడ అగనంపూడి టోల్ గేట్ దగ్గర చెకింగ్ చేస్తున్నాం. ఈరోజు పది కేసులు నమోదయ్యాయి ఈ బస్సెస్ మీద. దాంట్లో ఎగ్జార్బిటెంట్ ఫేర్స్ ఇంకా మెర్చండైజ్ గూడ్స్ ఏమైనా క్యారీ చేస్తున్నారా అవి చెక్ చేసి రాసాం కేసులు. వారం రోజుల పాటు ఈ చెకింగ్ అది ఉంటుందండి.